సరిహద్దుల వద్ద మన సైన్యం అప్రమత్తంగా ఉన్న సమయంలో వారి రక్షణ కోసం, శత్రు దేశంపై విజయం సాధించుట కొరకు మన శక్తి కొద్దీ భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. విశాఖ శ్రీ శారదా పీఠంలో శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామీజీ దివ్య మార్గదర్శకత్వంలో మన దేశం యొక్క రక్షణ, శాంతి మరియు విజయం కోసం మే పది నుండి ఇరవై రెండు వరకు పదమూడు రోజుల మహాయజ్ఞం జరుగుతోంది. ప్రతిరోజు సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటల వరకు నాలుగు శక్తివంతమైన యాగాలు నిర్వహించబడుతున్నాయి. వజ్రిణి యాగం మన సైన్యం, నావికాదళం మరియు వైమానిక దళములకు రక్షణ కవచంగా ఈ యాగం. స్కందయాగం మన రక్షణ దళాలకు బలం మరియు దృఢమైన నాయకత్వాన్ని అందించుట కొరకు ఈ యాగం. పాశుపత యాగం భూమి మరియు ప్రజల రక్షణ కోసం శివుడిని ఆరాధించడం. హనుమత్ యాగం విపత్కర పరిస్థితుల్లో అందరికీ ధైర్యం, స్పష్టత మరియు అంతర్గత స్థితిస్థాపకత కోసం. సరిహద్దుల వద్ద కాపలాగా ఉన్న మన సైనికులను ఆధ్యాత్మిక శక్తి ద్వారా బలోపేతం చేయడం మన పవిత్ర కర్తవ్యమని మహాస్వామివారు పిలుపునిస్తున్నారు. అధర్మంపై విజయం సాధించి మన ప్రజలకు శాశ్వత శాంతి కలగడం కోసం శత్రువులతో పోరాడుతున్న సైనికుల కోసం మనం ప్రార్థించడం కనీస బాధ్యత అని ఉత్తరాధికారి శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామివారు ప్రజలకు సూచిస్తున్నారు. మీరు వెలిగించే ప్రతి దీపం, మీరు చేసే ప్రతి ప్రార్థన, మీరు పఠించే ప్రతి మంత్రం జాతీయ రక్షణకు ఒక శక్తిగా మారుతుంది. ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొనండి. భారత్ కోసం, ధర్మం కోసం, శాంతి కోసం నడుం బిగించండి. భారత్ మాతాకి జై.